హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇలా చూడండి, మనకి దీపావళికి ముఖ్యమైన దీపాలండి. మనం ముందుసారి పెట్టింటాం కదా, ఆ దీపాలతో పాటు మరి కొన్ని కొత్తవి కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఆ దీపాలు ఎలా క్లీన్ చేసుకోవాలనేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకంటే నూనె జిడ్డు అంతా చాలా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇంత గలీజ్గా ఉన్నాయి కదా, ముందు సంవత్సరం పెట్టి అలాగే ఓ బాక్స్లోకి వేసి పెట్టేసాను నేను. అవి ఇప్పుడు అవసరం కాబట్టి క్లీన్ చేసుకోవడానికి అన్నీ తీసాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఎంత గలీజ్గా కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవి ఎలా క్లీన్ చేయాలనేది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. బాగా కొత్త దానిలాగా అయిపోతాయి, చాలా బాగా పనిచేస్తుంది, బాగా తెల్లగా అయిపోతాయి, అంత జిడ్డు కూడా పోతుంది, తర్వాత నల్లగా ఉండేది కూడా పోతుంది. ఇలా చూడండి, ఇట్లా కొద్దిగా పెద్ద గిన్నె తీసుకోవాలండి. మనకి దీపాలు మునిగే అంత గిన్నె తీసుకోవాలి. అది తీసుకొని స్టవ్ మీద పెట్టేసి నీళ్ళు అనేది వేడి చేయాలి ఫ్రెండ్స్ ఫస్ట్. ఇలా చూడండి, ఇలా పెద్ద గిన్నె అయితే మనకి దీపాలు మునిగేంత వరకు ఉంటే బాగా ఈజీగా గలీజ్ అంతా పోతుంది ఫ్రెండ్స్. అందుకోసం ఇలా పెద్ద గిన్నె తీసుకున్నా నేను. మనం దీపావళికి ముఖ్యమైన పని కదా ఇది, అందుకోసమే మనం ఒకరోజు ముందే అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకో, దీపావళి రోజు ఇంత కష్టం అనిపించకున్నట్లు ఈజీగా తొందర తొందరగా మనము పండుగ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసమే ముందు రోజే మనం అంతా ఇలా క్లీన్ చేసి పెట్టేసుకుందాము. ఇక్కడ చూడండి, కొద్దిగా నీళ్ళు వేడయిన తర్వాత ఉప్పు ఫ్రెండ్స్, సాల్ట్ అనేది వేసాను. ఒక స్పూన్ 2 స్పూన్లు అంతా వేసాను. ఇది వచ్చేసి వంట సోడా, వంట సోడా కూడా ఒక 2 స్పూన్లు అంతా వేసేసాను ఫ్రెండ్స్, చిన్న స్పూన్తోనే. ఇలా వంట సోడా ఉప్పు కలపడం వల్ల మనకి దీపాంతులకి ఉండే జిడ్డంతా వెళ్ళిపోతుంది, తర్వాత బాగా క్లీన్గా అవుతుంది, అంత మొత్తం నీట్గా నల్లగా ఉండేది కూడా బాగా క్లీన్ అవుతుంది ఫ్రెండ్స్. అందుకోసం ఇలా వేసాను. అది కొద్దిగా మరిగనిస్తున్నా. ఇది వచ్చేసి సర్పు, మనం ఏ సర్పు వాడతామో ఆ సర్పు ఒక స్పూన్ అంతా ఒక సర్పు వేసేసాను నేను. ఇలా చూడండి, ఒక పెద్ద స్పూన్ నిండా వేసేసాను. అలా సర్పు తర్వాత సోడా ఉప్పు అన్నీ కలిపి వేయడం వల్ల మనకి ఈజీగా అనేది క్లీన్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు దీపాంతలకి. ఇలా ఒక 10 నిమిషాలు, ఇలా ఒక 10 నిమిషాలు క్లీన్ చేసేసినామంటే నీట్గా అయిపోతాయి. ఇలా చూడండి, ఇది వచ్చేసి అంతా క్లీన్ చేస్తూ ఉన్నా, అంతా కలుపుతూ ఉన్నా అనమాట. ఇలా కలిపేస్తే మనం పట్టుకోవడానికి, దీపాంతలు పట్టుకోవడానికి ఈజీగా వస్తుంది కదా అనేసి ఇలా ఇది తీసుకున్నాను ఫ్రెండ్స్ పట్టుకర. అలా పట్టుకర తీసేసుకొని మనం అంతా కలిపేసుకుంటే కొద్దిగా నురుగు వచ్చేలాగా ఉడికినిద్దాం. ఒక 2 నిమిషాలు ఉడికినిస్తే అది మొత్తము నురుగు వస్తుంది కదా. ఇది ఒక హాఫ్ చెక్ వచ్చేసి నిమ్మరసం, నిమ్మరసం కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్. అది కొద్దిగా గొంతు బాగలేదు ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కదా, అందుకోసము జలుబు చేసినట్లుంది, అందుకే దగ్గు, తర్వాత గొంతు కూడా కొద్దిగా ప్రాబ్లంగా ఉంది మాట్లాడడానికి కూడా, అందుకోసం అలా మాటకి కొద్దిగా దగ్గు వస్తుంది ఫ్రెండ్స్. కొద్దిగా డిస్టర్బెన్స్ ఏమనుకోవద్దండి ప్లీజ్. అలాగే ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా మనకి నిమ్మరసం కూడా వేసేసాను కదా. నిమ్మరసం వేయడం వల్ల కూడా అందులో జిడ్డుకి తొందరగా ఈజీగా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, అందుకోసం నిమ్మరసం కూడా వేసేసాను. ఇప్పుడు చూడండి, ఆ వేడి నీళ్ళలోకి వచ్చేసి దీపాంతలన్నీ వేసేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి వేస్తున్నాను. వేడిగా అయిపోయినాయి నీళ్ళు, బాగా కాలుతూ ఉన్నాయి.
అలా కొద్దిగా నురుగు వచ్చినాక ఇవన్నీ వేసేసినాం అనుకో, అందులో బాగా క్లీన్ అయిపోతాయి ఫ్రెండ్స్ మనకి దీపాంతులు. ఇలా చూడండి, మనము కొత్తవే కొనుక్కోవాలనేది ఏమి ఉండదు కదా ఫ్రెండ్స్, పాత కూడా ఉంటాయి. పాత దాని తగ్గట్టు మరి కొన్ని కొత్తవి తెచ్చి మనం వాడుతూ ఉంటాం. అందుకోసం ఆ పాతవి కూడా పడేయకోకుండా ఇలా క్లీన్ చేసేసి కూడా వాడుకోవచ్చు అని చెప్పేసి ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది తెలుసు, చేస్తూ ఉంటారు, కానీ నేను కూడా ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. అందుకోసం ఇలా చూడండి, ఇలా అంతా మొత్తం మనకి క్లీన్ అయ్యేలాగా పెట్టేసుకోవాలన్నమాట. అంత చూడండి, ఇలా అన్నామనుకో అంత మునిగేలాగా పెట్టేసుకుంటే గిన అంత బాగా మునుగుతాయి కదా, అప్పుడు క్లీన్ అయిపోతాయి అనమాట. ఇంకా కొంచెం నిమ్మరసం కూడా పిండేసాను, ఇంకొంచెం ఉంటే అది కూడా అందులోకి వేసేసి ఉడికినిచ్చేస్తే ఆ పులుపు అంతా తగిలి కూడా ఈజీగా మనకి పోతుందన్నమాట. ఇలా చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడుకుతూ ఉన్నాయి కదా. ఇట్లా ఒక 10 నిమిషాలు ఉడికినిచ్చేస్తాడు. జిడ్డు నీళ్ళల్లోనే కలర్ అంతా తెలుస్తుంది మనకి, ఆ జిడ్డు అంతా వెళ్ళిపోయింది చూడండి ఫ్రెండ్స్, నీట్గా అయిపోయింది చూడండి. ఇలాగా బాగా కొత్తవి ఎలా ఉంటాయో అలా అయిపోతాయి ఫ్రెండ్స్. చూడి గలీజ్ అంతా కూడా నీళ్ళల్లోకి వచ్చేసింది. ఇలా చూడండి, పట్టుకొని కూడా చూపిస్తూ ఉన్నాను చూడండి. చూడు కొత్త దానిలాగా అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, మనము కలర్ వేస్తూ ఉంటాం కదా, ఇంక అంత పని లేకుండా ఇది ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలాగా ఇలా కడిగేసుకున్నామంటే అయిపోయి. ఇట్లా ఒక 10 నిమిషాలు ఇలా వాటర్లో పెట్టేసి 10 నిమిషాల తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసినామంటే, అవి నానబెట్టేసినామంటే వేడి నీళ్ళల్లో అంత క్లీన్గా ఉండే గలీజ్ కూడా పోతుంది. వేడి చల్లారిన తర్వాత ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా తీసుకొని వేడి అంతా చల్లారిన తర్వాత ఆ గలీజ్ అంతా కూడా నీళ్ళల్లో ఉండిపోయింది చూడండి. అలా అన్నీ తీసేసుకొని మళ్ళీ పక్కన మంచినీళ్ళు తీసుకొని ఆ మంచినీళ్ళల్లో కడిగి వేసుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. ఎంత గలీజ్ ఉండింది కదా, అంతా పోయింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆ గలీజ్ అంతా కూడా వాటర్లో ఉండిపోయింది చూడండి, నీట్గా అయిపోయినాయి. ఈ పక్క చూడండి, అవతల చూడండి ఎంత నీట్గా అయిపోయాయి. ఇదంతా ఎంత గలీజ్గా అనిపిస్తుంది కదా. అట్లా తొందరగా ఈజీగా మనం చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఏం కష్టపడుకున్నట్టు తొందరగా అయిపోతుంది. ఇలా ట్రై చేస్తే కొద్దిగా ఏదన్నా అట్లా జిడ్డు ఉంది అనిపిస్తే, ఉండదు, ఉంది అనిపిస్తే ఇలా కొద్దిగా అట్లా సబ్బు వేసేసి మనం పీస్తో ఇలా తోమేసినామంటే కూడా ఇంకా ఉండే ఎక్కడన్నా కొద్దిగా ఉండే జిడ్డు కూడా వెళ్ళిపోతుంది అనమాట. బాగా క్లియర్గా నీట్గా అయిపోతాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత తెల్లగా అయిపోయినాయి కదా బాగా నీట్గా. ఇవన్నీ తీసేసి ప్లేట్లో పెట్టేసుకొని నీట్గా అంత తడిగుడ్డతో గుడ్డతో ఒట్టి గుడ్డ తీసుకొని తుడిచేసినామంటే అయిపోద్ది. దీపాంతులు అనేది రెడీ అయిపోతాయి. మనం ఎలా కావాలంటే అలా డెకరేషన్ చేసుకోవచ్చు. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా కామెంట్.